ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇక జనవరి నెల జీతాలకు సంబంధించి అంటే ఫిబ్రవరిలో పడే జనవరి నెల జీతాలకు సంబంధించి తాజా సమాచారం అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన జీతాల సమాచారం కనుక ఒకసారి చూసుకున్నట్లయితే నిన్నటి నుండి అంటే ఒకటి రెండో తేదీల నుంచి అయితే అంటే రెండో తేదీ నుంచి అయితే కనుక ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన జీతాలు అయితే కొన్ని చోట్ల క్రెడిట్ అవుతున్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక సర్వీస్ పెన్షన్లు కానీ లేదా ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి కానీ బిల్లుల్లో అయితే కనుక అస్సలు కదలిక అయితే లేదని చెప్తున్నారు. అంటే ఒకటో తేదీ రెండో తేదీలో కూడా అస్సలు అయితే కదలిక అయితే లేదు. ఈ రోజు పరిస్థితి ఏంటనేది అయితే చూడాల్సి ఉందని చెప్తున్నారు. ఎందుకంటే మూడో తేదీ కూడా ఇంచుమించుగా పెన్షన్ బిల్లుల్లో అయితే ఎక్కువ కదలిక లేదని చెప్తున్నారు. ఇక అలాగే మిగిలిన ఉద్యోగులకు సంబంధించి చూసుకుంటే ఎక్కువ శాతం బిల్స్ అన్ని కూడా సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్కి సంబంధించి చూసుకున్న ఎక్కువ శాతం బిల్స్ అన్ని కూడా గ్రీన్ ఛానల్ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. చాలామంది బిల్స్ అయితే కనుక తమ యొక్క బిల్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం బిల్స్ అన్ని కూడా గ్రీన్ ఛానల్ క్లియరెన్స్లో ఉన్నాయి. అక్కడక్కడ బిల్స్ మాత్రమే not approved స్టేజ్లో ఉన్నాయి. సో ఈ రోజైతే ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి మరింత మందికి జీతాలు అయితే కనుక జమ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక పెన్షనర్లకు సంబంధించి ప్రస్తుతానికైతే బిల్లుల్లో కదలిక లేదు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు.